Welcome to JP News.
Nellore జిల్లా రాపూరు మండలం ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయం నందు రాపూరు, కలువాయి, సైదాపురం మండలాల అంగన్వాడీ వర్కర్లు మరియు హెల్పర్లు సిఐటియు యూనియన్ ఆధ్వర్యంలో తమ రాయితీల కోసం నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. సిఐటియు జిల్లా కార్యదర్శి సురేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం గత ఎన్నికల సమయంలో అంగన్వాడీ వర్కర్లకు మరియు హెల్పర్లకు ఇచ్చిన హామీలు ఇప్పటి వరకు అమలు చేయలేదని, అంగన్వాడీల వేతనాలు పెంచలేదు, ఇతర సమస్యల పరిష్కారం చేస్తామనే మినిట్స్ ఇచ్చారు అయినా నేటి వరకు పరిష్కారం చేయలేదని, అన్ని యాప్లు కలిపి ఒక యాప్ చేయాలని, అంగన్వాడీ సెంటర్కు ఉచిత గ్యాస్ సౌకర్యం కల్పించాలని, మా సమస్యల పరిష్కారం తెలపాలని కూటమి ప్రభుత్వానికి మా నిరసన ద్వారా తెలుపుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు జయసుధ, ఉపాధ్యక్షురాలు సుభాషిణి, కార్యదర్శి ప్రమీల, కోశాధికారి లక్ష్మి పాల్గొన్నారు.
వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. పరిష్కరించాలి అంగన్వాడీ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ కార్మికుల సమస్యలు వెంటనే. ఇవ్వాలి కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు. మినీ సెంటర్ని మెయిన్ సెంటర్గా మారుస్తూ జీవోని, మినీ సెంటర్ని మెయిన్ సెంటర్గా మారుస్తూ జీవోని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవోని. పరిష్కరించాలి అంగన్వాడీ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ కార్మికుల సమస్యలు వెంటనే. కార్యక్రమాన్ని, అంగన్వాడీ కార్మికుల ధర్నా కార్యక్రమాన్ని, అంగన్వాడీ కార్మికుల ధర్నా కార్యక్రమాన్ని అమలు చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వెంటనే అమలు చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే ఇవ్వాలి. అంగన్వాడీ కార్మికుల కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. అంగన్వాడీ కార్మికుల కనీస వేతనం 26,000 రూపాయలు. పరిష్కరించాలి అంగన్వాడీ కార్మికుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ కార్మికుల సమస్యలు వెంటనే. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. Mini సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవోని వెంటనే. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవోని వెంటనే ఇవ్వాలి. అంగన్వాడీ కేంద్రాలకి ఉచితంగా గ్యాస్ను ఇవ్వాలి. అంగన్వాడీ కేంద్రాలు.